Teja Worldకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఏం వీడియో చేస్తున్నానని అనుకుంటున్నారా? నేను అది మీకే వదిలేస్తున్నాను. నేను ఏం వీడియో చేయాలి, ఏది చేస్తే బాగుంటుంది అని ఛానల్ అయితే పెట్టేశాను. కానీ ఏం చేయాలా, ఎంటర్టైన్మెంట్ చేయాలా, సాంగ్స్ పాడాలా, జోక్స్ చెప్పాలా, మంచి బ్లాగ్స్ చేయాలా అనేది అర్థం కావట్లేదు అసలు. అందుకోసమని ఏ చేస్తే బాగుంటుందో మీరు కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక విషయానికి వస్తే, పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం అని ఇలా పాట పాడాలా, మంచి మంచి చిట్కాలు అవి ఏంటంటే కరకరలాడే మన మరమరాలు ఉంటాయి కదా, అవి మెత్తబడుతూ ఉంటాయి. అలా మెత్తబడిన మరమరాలు ఏంటంటే మనకు కరకరలాడాలంటే మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి అని ఇలా చిట్కాలు చెప్పాలా, మంచి జోక్స్ చెప్పాలా, అస్సలు అర్థం కావట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వంటలు చేయాలా అసలు అని నేనే అసలు ఏం చేయాలని అర్థం కావట్లేదు. మీకే వదిలేస్తున్నా. ఏంటంటే ఛానల్లో మంచి మంచి ఎంటర్టైన్మెంట్ చేయాలని ఉంది అని అనుకుంటున్నాను. మీకు బాగా నచ్చేటి ఏంటియో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏది కనుక నచ్చుతుందో కామెంట్ చేసి అయితే చెప్పండి. మీకు బాగా నచ్చిన వాటిని కామెంట్ చేసి చెప్పండి. నాకు ఆల్రెడీ వంటల ఛానల్ ఉంది, తేజ కిచెన్. ఆ ఛానల్లో మొత్తం వంటలు అయితే పెట్టేస్తాను. ఎవరైనా చూడకపోతే చూసేయండి, తేజ కిచెన్లోకి వెళ్ళి చూసేయండి. మరి ఇందులోనైతే మంచి సాంగ్స్, మంచి చిట్కాలు, అలాంటి బ్లాగ్స్ అయితే పెడతాను. అంత బాగా చేద్దామని అనుకుంటున్నాను. కానీ నాకు టైం అస్సలు సరిపోదు. ఇంట్లో పనులు, షాప్కి వచ్చేటి ఉంటుంది. అందుకోసమని అసలు వర్క్, ఈ వర్క్ ఆ వర్క్ చాలా ఎక్కువ అవుతుంది. నేనైతే మంచి మంచి వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఇది బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. అంటే బ్లాగ్స్ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఓకే, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అని అంటున్నారా? కామెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది. అందుకోసమనే మంచి వీడియోలు పోస్ట్ చేస్తాను. మీకు ఇది కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.